నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్త నిపాతలోని వంగీస సుత్తం లేకుంటే నిగ్రోధ కప్ప సుత్తం అని కూడా దీన్ని పిలుస్తారు. ఇది వంగీసుడైన భిక్షువు వాళ్ళ గురువు చనిపోయినప్పుడు, అంటే వాళ్ళ టీచర్ చనిపోయినప్పుడు ఆయన నిజంగానే నిబ్బానాన్ని పొందాడా లేదా అని తెలుసుకోవాలని బుద్ధుడి దగ్గరికి వచ్చి అడుగుతాడనమాట. దాని గురించి సుత్తంలో చెప్పడం జరిగింది. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుంది, స్మాల్ స్టోరీ. అదేంటంటే, ఆలవి నగరంలో అగ్గాలవ క్షేత్రం దగ్గర ఇది జరిగింది. అంటే అక్కడ ఉండే చైత్యం దగ్గర ఆ ఆలవి నగరానికి దగ్గరలో ఉన్న ఒక అడవి ప్రాంతంలో అక్కడ బుద్ధుడు తన సంఘంతో పాటు విహరిస్తూ ఉన్నాడు. అక్కడ వంగీసుడు అనే భిక్షువు చాలా దిగులుగా కూర్చొని ఉన్నాడు. ఈ వంగీసుడు ఎవరంటే అంత సామాన్యమైన వ్యక్తి కాదు. ఏదైనా విషయం చూసిన వెంటనే దాని మీద అద్భుతమైన కవిత్వం చెప్పగల సమర్థుడు. అంటే గృహస్థ జీవితంలో ఇది అలవాటుగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆయన తన కవిత్వాన్ని, పాండిత్యాన్ని పక్కన పెట్టి ఈ నిగ్రోధ కప్ప అనే ఒక ఆచార్యుని దగ్గర, అంటే భిక్షువు దగ్గర వినయాన్ని, ధర్మాన్ని నేర్చుకున్నాడు. నిగ్రోధ కప్ప చాలా గంభీరమైన వ్యక్తి. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు. ఎప్పుడూ ఏకాంతంగా తన గదిలో ధ్యానం చేసుకుంటూ గడుపుతారు. అనుకోకుండా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు హఠాత్తుగా వంగీసుని గురువు నిగ్రోధ కప్ప మరణించారు. తనకి ధర్మాన్ని నేర్పిన గురువు ఇక లేరు అనే వార్త వంగీసుని కలిసివేసింది. అయితే ఆ బాధ కంటే ఎక్కువగా ఒక సందేహం ఆయన్ని పట్టి పీడించడం మొదలుపెట్టింది. అదేంటంటే, నా గురువు గారు చాలా కఠినమైన సాధన చేశారు నిజమే, కానీ ఆయన నిజంగా తన గమ్యాన్ని చేరారా? ఆయనకు ఇంకా ఏమైనా కోరికలు మిగిలి ఉన్నాయా? ఆయన మళ్ళీ పుడతారా, లేక పూర్తిగా విముక్తి పొందారా అని. సాధారణంగా శిష్యులకు తమ గురువు మీద అపారమైన నమ్మకం ఉంటుంది. కానీ వంగీసునికి ఖచ్చితమైన సమాధానం కావాలి. ఊహలు వద్దు, నిజం తెలియాలి. ఆ నిజం తెలియకపోతే ఆయన మనసు కుదుట పడదు. సో దీన్ని నివృత్తి చేసుకోవడానికే బుద్ధుని కలవడానికి వెళ్తాడు.
పాలీ తెలుగు అనువాదం చూద్దాం, తర్వాత దాని గురించి కొంత వివరణ ఇస్తాను. ఒక సమయంలో భగవానుడు ఆలవిలోని అగ్గాలవ చైత్యంలో ఉంటున్నారు. నిగ్రోధ కప్ప స్థవిరుడు అంతకు కొద్ది కాలం ముందే నిర్ నిర్వాణం చెందారు, అంటే చనిపోయారు. అతడు ఆయుష్మంతుడు వంగీసునికి గురువు. అప్పుడు ఆయుష్మంతుడు వంగీసునికి ధ్యానం చేస్తూ ఉండగా నా గురువు పరినిర్వాణం చెందారా లేదా అని ఆలోచన వచ్చింది. ఆ తర్వాత సాయంకాలం సమయంలో ఆయుష్మంతుడు వంగీసుడు తన ఏకాంతం నుండి లేచి భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఆయనకు దగ్గరగా ఎదురుగా ఒక పక్కన కూర్చున్నాడు. ఓ పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు వంగీసుడు భగవానుడితో ఇలా అన్నాడు: భంతే, నేను ఏకాంతంలో ధ్యానంలో ఉండగా నా ఉపాధ్యాయుడు పరినిర్వాణం చెందారా లేదా? పరినిర్వాణం అంటే అర్హంతుడుగా చనిపోతే పరినిర్వాణం అని చెప్తారు అనే ఆలోచన నా లోపల వచ్చింది. ఆ తర్వాత ఆయుష్మంతుడు వంగీసుడు తన ఆసనం నుండి లేచి చీవరాన్ని ఒక భుజం మీద వేసుకొని వంగి రెండు చేతులు జోడించి భగవానుణ్ణి ఉద్దేశించి గాథలతో చెప్తాడు. అంటే అతనికి కొంచెం ఈ కవిత అంటే కవితల రూపంలో చెప్పే ఇది ఉందని, అంటే పూర్వం నుంచి ఉందని చెప్పాను కదా, ఆ కవితల రూపంలోనే భగవానుణ్ణి సంబోధిస్తాడు. అనుపమ ప్రజ్ఞావంతుడైన గురువు ఆయన్ను ప్రపంచంలోని విచికిత్సను తుంచి వేసినటువంటి బుద్ధుణ్ణి అగ్గాలవ చేతి అంటే అగ్గాలవలో చనిపోయిన యశస్వి ప్రసిద్ధుడు శాంతుడు అయిన భిక్షు గురించి మేము అడుగుతున్నాము అని అంటాడు. ఓ భగవాన్, మీరే ఆ బ్రాహ్మణునికి నిగ్రోధ కప్ప నామాన్ని ఇచ్చారు. అతడు నిబ్బా అంటే నిర్వాణాన్ని దృష్టిలో ఉంచుకొని మిమ్మల్ని గౌరవిస్తూ తిరిగాడు. అతడు సరైన ధమ్మాన్ని చూశాడు, దానికై దృఢంగా ప్రయత్నించాడు. సర్వదర్శకులైన ఓ శాక్య, మేమంతా ఈ మీ సావకుని అంటే మీ శిష్యుని గురించి తెలుసుకోకోరుచున్నాము. మీరు చెప్పేది వినడానికి మా చెవులు సిద్ధంగా ఉన్నాయి. మీరు మా అత్యుత్తమ ఆచార్యుడు, గురువు. మా శంకను తొలగించండి, అంటే మా సందేహాన్ని తొలగించండి. ఓ భూరి ప్రజ్ఞావంతుడా, అయినా నిర్యాణం పొందాడా లేదో మాకు తెలియచేయండి. సర్వద్రష్ట, దేవతల మధ్య వెయ్యి కన్నుల ఇంద్రుడు మాట్లాడినట్లు మా మధ్య మాట్లాడండి. మోహ మార్గానికి దారితీసే అజ్ఞానంతో కూడిన సందేహానికి కారకాలైన ఏ గ్రంథులు అంటే ఏ ముడులు బంధాలు అయితే ఈ ప్రపంచంలో ఉన్నాయో అవన్నీ కూడా తథాగతుని దగ్గరికి వచ్చినప్పుడు పటాపంచలైపోతాయి. నిజంగా ఆయన మనుషులకు పరమచక్షువు.
మీలాంటి వారు మేఘాలను గాలి తోసివేసినట్లు క్లేశాలను తొలగించినట్లయితే ఈ లోకమంతా చీకటైపోయింది. విశిష్ట పురుషులు కూడా ప్రకాశించలేరు. ధీరులు అంటే విఘ్నులు వెలుగును తెస్తారు. ఓ వీరా, మీరు అటువంటి వారిని నేను అనుకుంటున్నాను. అంటే బుద్ధుడి గురించి చెప్తూ ఇవన్నీ గాథలు చెప్తున్నాడు. ఇంకా విపశ్యన జ్ఞానులున్న మీ వద్దకు మేము వచ్చాము. ఈ పరిషత్తు తెలుసుకోవడానికి తగినటువంటిది, అంచేత మాకు చెప్పండి అని అడుగుతున్నాడు. ఇంకా హంసలు గొంతులు సాచి పలికినట్లుగా మీ మధుర కంఠంతో పలకండి, కోమల సుసంపన్న స్వరంతో మృదువుగా చెప్పండి. మేము మేము శ్రద్ధావులమై ఆలకిస్తాము. అంటే మీరు చెప్పే మాటలు శ్రద్ధతోటే ఆలకిస్తాము అని అర్థం. ఇంకా క్లేశాలను క్షాళనం చేసుకొని జనన మరణాలను పూర్తిగా నశింపచేసిన మీరు దయచేసి ధమ్మాన్ని ప్రకటించండి. ఎందుకంటే ఇది కేవలం సామాన్య జనుల కోరికను తీర్చడం కాదు. తథాగతులు సకారణంగా వ్యవహరిస్తారు. పరిపూర్ణ ప్రజ్ఞావంతులైన మీరు వివరణ ఇవ్వండి. మరోసారి అంజలితో చక్కగా ప్రణామం చేస్తున్నాను. అనుపమ ప్రజ్ఞావంతులు, భవాంతర గమనాన్ని తెలిసిన మీరు మమ్మలను మోహంలో పడవేయవద్దు. సర్వ విధులు, అసమ వీర్యవంతులు, అరియ ధమ్మాన్ని పరిపూర్ణంగా గ్రహించిన మీరు మమ్ములను సమ్మోహంలో పడవేయవద్దు. వేసవిలో వేడితో బాధితుడైన వాడు నీటిని ఎలా కోరుతాడో అలాగే మేము మీ వాక్కుల కోసం అర్రులు చాస్తున్నాము. పూర్ణమైన మీ మాటల జల్లులు కురిపించండి. కప్పాయనుడు సుసంపన్న బ్రహ్మచర్యాన్ని గడిపాడు. అది వ్యర్థం కాలేదు కదా. ఆయన పూర్తిగా నిర్వాణం చెందాడా, లేక ఉపాధిశేష నిర్వాణాన్ని అంటే కొన్ని అస్తిత్వ ధాతువులను వదిలి పొందాడా? అతడు ఎలా విముక్తుడయ్యాడో మేము వినదలుచుకున్నాము అని వంగేశుడు ఈ గాథలతో పలుకుతాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో అతడు నామరూపాల మీద తృష్ణను తెంచుకున్నాడు. మారుని ప్రవాహం చాలా కాలం అంటుకునే ఉంది. అతడు పూర్తిగా జనన మరణాలను జయించాడు. అతడు కూడా శ్రేష్ఠులలో ఒకడు. ఉత్తమ ఋషులైన మీ మాటలు విన్న తరువాత సంతోషం కలిగింది. నేను మిమ్మల్ని అడగటం వృధా కాలేదు. ఆ బ్రాహ్మణుడు నన్ను వంచించలేదు అన్నాడు ఆ వంగేశుడు. అంటే అర్హంతత్వాన్ని పొందినట్లుగా భగవానుడు ప్రకటించాడు. అతడు చెప్పిందే చేశాడు. అతడు బుద్ధుని నిజమైన సావకుడు. మాయావి యొక్క విస్తూర మృత్యుజాలాన్ని అంటే వలను ఛేదించాడు. భగవాన్ ఉపాదాన మూలాన్ని కప్పాయనుడు చూశాడు.
దాట అతి కష్టమైన మృత్యులోకాన్ని కప్పాయనుడు నిజంగా దాటాడు అని చెప్పేసి అక్కడి నుంచి ఈ వంగీశుడు వెళ్ళిపోతాడు. ముఖ్యంగా ఈ సుత్తంలో వంగీశుడు తన సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి భగవానుడి దగ్గరికి వెళ్ళి కొన్ని గాథలు కవిత్వం రూపంలో అడిగాడు కదా. ఏమని? ఓ భగవాన్, మీరు సందేహాలను ఛేదించేవారు. నా గురువు నిగ్రోధ కప్ప విముక్తి కోసం చాలా కష్టపడ్డారు. ఆయన ప్రయత్నం ఫలించలేదా, ఫలించిందా అని మాకు చెప్పండి. ఇంకా ఆయన పొగుడుతూ ఇలా చెప్తాడు, మీరు వెయ్యి కళ్ళు ఉన్న దేవేంద్రునిలాగా మా మధ్య ప్రకాశిస్తున్నారు. మేఘాలు గాలికి చెదిరిపోయినట్లు మీ జ్ఞానంతో మా సందేహాలను చెదరగొట్టండి. ఇక వంగీసుని ఆవేదనను, ఆయన గురు భక్తిని గమనించినటువంటి భగవానుడు ఈ నిగ్రోధ కప్ప పూర్తిగా విముక్తి పొందారు, అంటే పరినిబ్బానాన్ని చెందారు అని, ఆయన మళ్ళీ జన్మించరని స్పష్టంగా చెప్పారు. ఆయన ఈ మారుని అంటే మృత్యువుని జయించారు అని బుద్ధుడు ధృవీకరించడం జరిగింది. అప్పుడు ఆ వంగీసుని సందేహాలన్నీ తొలగిపోయాయి. సంతోషంతో బుద్ధుణ్ణి కీర్తిస్తూ మరిన్ని పద్యాలు పాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ముఖ్యంగా మూడు విషయాలు ఉన్నాయి దీంట్లో. డౌట్ అంటే సందేహం అనేది మనిషిని ఎంతలా బాధిస్తుందో వంగీశుని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంకా వంగీశుడు గుడ్డిగా నమ్మాలనుకోలేదు, తెలుసుకొని నమ్మాలనుకున్నాడు. అంటే నిజంగా అతని గురువు పట్ల నిజమా కాదా పరినిర్వాణం చెందింది అని అడిగి తెలుసుకోవాలి, అప్పుడే నిజమని నమ్మాలనుకున్నాడు. అయితే ఈ సుత్తం నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది, అతిగా ఆలోచించడం మానేయండి. అదేంటంటే ఈ రోజుల్లో చాలామంది అతిగా ఆలోచించడం అనే సమస్యతో బాధపడుతూ ఉంటారు. చిన్న సందేహం వస్తే చాలు దాన్ని ఊహించుకుంటూ మనశ్శాంతిని పోగొట్టుకుంటారు. వంగీశుడికి కూడా అదే జరిగింది. గురువు గారి గతి ఏమైంది అని తెగ ఆలోచించాడు. సందేహం మనసులో ఉంటే అది విషం లాంటిది, దాన్ని అలాగే ఉంచుకొని కుమిలిపోకూడదు. వంగీశుడిలా సరైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి దాన్ని నివృత్తి చేసుకోవాలి. క్లారిటీ తెచ్చుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. అంచేత మనసులోనే పెట్టుకొని అతిగా ఆలోచించడం మానేయండి, అంటే ఓవర్ థింకింగ్ వదిలేయాలి. రెండోది, నేటి సమాజంలో అసలు ఎవరు నిజమైన గురువు అని తెలుసుకోవడం చాలా కష్టం.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే బాబాలు అని చెప్పుకునేవాళ్ళు, మేము అర్హంతులం అని చెప్పుకునే గురువులు, మోసపూరిత గురువులు పెరిగిపోయారు. ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి. అప్పుడు వంగీసుడు తన గురువును ఎందుకు గౌరవించాడు? ఆయన గొప్పగా మాట్లాడతారని కాదు, ఆయన తృష్ణను అంటే కోరికను జయించారు కాబట్టి. అంటే ఒక మనిషి గొప్పతనాన్ని అతని మాటలను బట్టి కాకుండా అతని ఆచరణను బట్టి, అంటే చేతులను బట్టి నిర్ణయించాలి. ఈ సూత్రం మనకి నిజమైన గురువుని ఎలా ఎంచుకోవాలో కూడా నేర్పిస్తుంది. అలాగే ఈ రోజుల్లో మనం ఏదైనా అడగాలి అంటే మొహమాటం లేకుంటే అహంకారం అడ్డు వస్తాయి, లేదా అడిగే పద్ధతి తెలియక సంబంధాలు చెడగొట్టుకుంటాం. వంగీసుడు బుద్ధుణ్ణి ఎంత అందంగా అడిగాడో గమనించారా? హంసలాగా మధురంగా చెప్పండి అన్నాడు. ఇంకా కఠినమైన ప్రశ్నను కూడా ఎదుటి వారికి కోపం రాకుండా వినయంగా ఎలా అడగాలో వంగీసుడు మనకి నేర్పించాడు. దీన్నే మనకి సమ్మవాచ కూడా అని అంటారు. ఇంకా ముఖ్యంగా మరణాన్ని స్వీకరించడం, భయాన్ని పోగొట్టుకోవడం. అంటే మనకు అత్యంత ఇష్టమైన వారు చనిపోయినప్పుడు మనసులో కొందరిలో తట్టుకోలేనంత బాధ, తట్టుకోలేరు అసలు. వాళ్ళు ఏమయ్యారో, ఎక్కడికి వెళ్ళారో అని భయపడుతూ ఉంటారు. ఎవరైతే జీవితంలో మంచి పనులు చేస్తారో, అంటే ధర్మాన్ని ఆచరిస్తారో, వారి గతి ఎప్పుడు మంచి జరుగుతుందని ఈ సూత్రం భరోసా ఇస్తుంది. మంచి మార్గంలో నడిచిన వారికి మరణం అంటే అంతం కాదు, అది ఒక విముక్తి అని తెలుస్తుంది. ఈ నమ్మకం మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది. అంచేత అతడు జీవించి ఉండంగా మంచి కర్మలు చేశాడో లేదో చూడాలి. వాళ్ళ భావిగతి కూడా దానికి తగ్గట్టే ఉంటుందని అనుకోవాలి. అంతేగాని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ కూర్చోకూడదు. ఇంకా పుకార్లను నమ్మకపోవడం. అంటే కొన్నిసార్లు ఈ రోజుల్లో సోషల్ మీడియాలో రకరకాల మెసేజ్లు, పుకార్ల యుగం అన్నమాట ఇది. ఏదైనా విషయం తెలియగానే వెంటనే నమ్మేస్తారు లేదా భయపడతారు. అంటే వాట్సాప్లో వచ్చే చాలా మెసేజ్లు ఉంటాయి, వాటిని చూసి అవే నిజం అనుకుంటారు. అయితే వంగీసుడు ఇతరుల మాటలు వినలేదు, తన ఊహల్ని నమ్మలేదు. సత్యం తెలిసిన వారి దగ్గరికే వెళ్ళాడు, అంటే బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు. నిజం తెలుసుకునే వరకు నేను ఏ నిర్ణయానికి రాను అనే ధోరణి ఈనాటి సమాజానికి చాలా అవసరం. ముఖ్యంగా వంగీసుడిలా మీకు జీవితంలో ఎన్నో సందేహాలు ఉండవచ్చు. వాటిని చూసి భయపడకండి. సరైన గురువును లేదా మార్గాన్ని వెతకండి. సందేహాలను క్లియర్ చేసుకోండి. అప్పుడే మీ మనసు ఆ హంసలాగా ప్రశాంతంగా మారుతుంది. ఇది ఈరోజు సూక్తం.